ఏం లేదు, అభిమానం నిజం పక్కా.
నిజమా? పథకాలు అన్నీ బాగున్నాయి? పథకాలు అన్నీ బాగా వస్తున్నాయి?
అన్ని సంక్షేమ పథకాలు అయితే అని నీట్గా పెట్టారు సంక్షేమ పథకాలు.
ఏమేమి వస్తున్నాయి? ఉమ్, ఉమ్, ఉమ్,
అది కాక అతను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 4.5 సంవత్సరాలు పాలించాడు, 4.5 సంవత్సరం పాలించాడు.
ఉమ్, ఉమ్,
ఈ లేదంటే సంక్షేమ పథకాల మీద పెట్టాడు, అభివృద్ధి లేదు, ఇక్కడ అభివృద్ధి లేదని అంటున్నారు ప్రజలు.
ఉమ్, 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 ఉమ్.
అభివృద్ధి లేదంటే మనకి జగన్మోహన్ రెడ్డి
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు అంటే, ఈ సిద్ధం సభలకు మీకు బస్సులు పెట్టి మందు పోసి పైసలు ఇస్తే వస్తుర్రు.
అరే బస్సులు పెడితే వస్తారా? ఎంత పనులు చేసుకున్న వాళ్ళు బస్సులు పెడితే రారు, డబ్బులు ఇస్తే రారు, అభిమానం లేనిదే రారు.
పైసలు ఇచ్చి మందు పోస్తే వస్తారు కదా. ఉమ్,
అభిమానం కావాలి, అభిమానం లేనిదే రారు ఎవరు.
ఉమ్, ఉమ్,
అభిమానం ఉంటేనే వచ్చేది ఇక్కడికి, పైసలు ఇచ్చి మందు పోస్తే రారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే 4.5 సంవత్సరం పాలించినప్పుడు జగన్మోహన్ రెడ్డి అతను 2.5 అభివృద్ధి లేదంటున్నారు, సంక్షేమ పథకాలే ఇస్తున్నాడు అంటున్నారు, అభివృద్ధి లేదంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
1.5 సంవత్సరం కరోనా మనకి సంక్షోభంలో పడ్డాం.
ఉమ్, ఉమ్,
ఈ కరోనా సంక్షోభంలో
ఉమ్,
ఏం అభివృద్ధి చేస్తాడండి?
ఉమ్,
ఈ రెండు సంవత్సరాలు ఏం అభివృద్ధి చేస్తాడు?
ఉమ్,
సంక్షేమ పథకాలను చూస్తాడా?
ఉమ్,
పేదలు ఏంటంటే సంక్షేమ పథకాలు కోరుకుంటున్నారు. ఇలా ఏ గవర్నమెంట్ ఇచ్చింది ఉచితంగా పేదలకే?
ఉమ్, ఆ.
అసలు ఈ పూట గడవని పేదలకే ఉచితంగా ఏ గవర్నమెంట్ ఒక రూపాయి ఇచ్చింది?
జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మళ్ళీ సుమారుగా ఎన్ని సీట్లతో గెలవచ్చు?
జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, గవర్నమెంట్ ఫామ్ అయింది.
అదే ఎన్ని సీట్లు?
ఎన్ని సీట్లు అనేది నేను 100 పైన, 100 పైన,
జగనే ఓడిపోతున్నట కదా, జగనే ఓడిపోతున్నట కదా, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడంట పులివెందుల.
100 పైన గెలవచ్చు. పులివెందులు ఎందుకు ఓడిపోతాడండి?
ఉమ్.
100 పైన
నేను క్వశ్చన్ ఎప్పుడు అడిగితే నువ్వు ఎప్పుడు చెప్తావా? చెప్పు, చంద్రబాబు నాయుడు జగన్ ఓడిస్తాం అంటున్నాడు, ఎలా చూస్తావు మరి దీన్ని?
ఎలా ఓడిస్తాడండి?
ఆ.
ఎలా ఓడిస్తాడు? ఏం చేశాడు చంద్రబాబు నాయుడు? ఏం చేశాడు ప్రజలకి?
ఉమ్.
ఏం చేశాడు?
ఉమ్.
గత 2014లో 2019లో ఏం చేశాడు?
ఉమ్.
ఏం చేశాడు? అన్నీ ఇచ్చాడు, అన్నీ ఇచ్చి అన్నీ మోసాలేక ఆయన ఇచ్చిన హామీలన్నీ ఏం చేశాడు?
రైట్ అన్న, రైట్. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది.
బాగుంటుంది. ఇంకా ఈసారి అభివృద్ధికి పెద్దపీట వేస్తాడు.
Right, thank you. Right, thank you అన్న.
ఇప్పుడు సంక్షేమం చేశాడు, ఈసారి అభివృద్ధికి పెద్దపీట వేస్తాడు జగన్మోహన్ రెడ్డి.
Right, thank
మాకు జగన్ అన్ని సహాయాలు చేస్తున్నాడండి. మొత్తం ఆయనే మాకు అన్ని పేదవాళ్ళము ఇల్లు ఇచ్చాడు, వాకిలు ఇచ్చాడు, డబ్బు వస్తుంది, పింఛను వస్తుంది, నాకు అన్నీ బాగానే ఉన్నాయి.
pawan kalyan తెలుసా నీకు?
తెలుసు ఆయన మేము వెయ్యంగా, ఎందుకంటే మాకు ఆయన నచ్చడు, మేము వెయ్యం, ఆయన మాటలు మాకు నచ్చవు.
ఎందుకు? నన్ను సీఎం చేయండి, అందరికి మంచి చేస్తా అంటుంది.
సీఎం మాకు జగనే, వాళ్ళ నాన్న చేశాడు, తర్వాత ఈయనకి వేస్తాము, ఇక ఆయనే మాకు, ఎవరిది అవసరం లేదు.
ఆ. ఉమ్. ఆ.
చంద్రబాబు మాకేం ఇలా, జగనే మాకు అన్నీ వచ్చిన కాడ నుంచి అన్నీ మంచి జరుగుతున్నాయి.
ఉమ్. ఉమ్.
మా అమ్మాయికి స్థలం ఇచ్చాడు, ఇల్లు, నాకు పింఛను వస్తుంది.
నీకు ఎన్ని డబ్బులు ఇచ్చిండు ఇక్కడికి రానికే?
వీడికి రానికే డబ్బులు ఇచ్చారా నీకు?
ఇక్కడికి రూపాయి మా డబ్బులతో వచ్చాం ప్రేమతోనే.
నిజం చెప్పు బాబాయ్, ప్రేమతో వచ్చావా? రైట్.
మాకు డబ్బులు ఏమి ఇయ్యలే, మా అంతటా మేమే వస్తాం, మా డబ్బులు మేమే పెట్టుకుని వచ్చాం. ఆయన మాకేమేమి
ఆయన ఏమి ఇవ్వలే. మళ్ళీ జగన్ అయితే సీఎం అవుతాడా?
జగనే మాకు లేవు లేవు లేవు, మాకు అసలు ఆ పాయింటే లేదు.
చంద్రబాబు నమ్మే అవకాశాలు లేవా ప్రజలు? కష్టమా?
చంద్రబాబు అసలు ఆ మాటే వస్తాం మా అసలు మా బాపట్ల జిల్లాలోనే లేదు ఆయన పాయింట్. ఏడన్నా 10-5 పడినా మాకు లేవు.
రైట్ బాబు.
అది
ప్రసాదరావు కాటూరి, మాది బాపట్ల.
ఏ ఊరికి వెళ్ళొచ్చావు? ఏ ఊరికి వెళ్ళొచ్చావు?
చార్లు
నిజంగా డబ్బులు ఇచ్చారా నీకు?
అన్నీ
మాకేమి డబ్బుల కోసం అని మేము రాలా, జగన్ అభిమానం మీద వచ్చాము. రేపు గెలిచి సీఎం అయ్యేది కూడా జగనే, అనుమానం లేదు దాంట్లో.
చంద్రబాబు pawan kalyan వద్దా మరి?
అవన్నీ ఏదో మునుపు వచ్చారు కదా, మునుపెట్ట పరాభవం జరిగింది అంతే వాళ్ళకి, అంతే.
అంతేనా? గెలవరంటావా?
అది
గెలవరా?
లేదు లేదు లేదు.
గెలవరు లేదు
గెలుస్తామని చెప్తురుగా బాబాయ్.
చెబుతాం అందరూ, నేను సీఎం అవుతానని చెబుతా, గెలవాలిగా అది.
షర్మిల గారిపై మీ అభిప్రాయం ఏంది? షర్మిల
షర్మిల ఆమె ఏదో అన్న మీద మరి ఏదో ఇదిగా చెబుతుంది, మా అన్న అది చేసాడు ఇది చేయలేదు అని అంటుంది.
పార్టీ బయట
జగనే మామూలుగా బాగానే చేసుకొస్తున్నాడు ఆయన. మరి ఆమె ఏదో మరి వీళ్ళిద్దరికీ దేనికి వచ్చిందో అది.
ఆ 3 పార్టీల్లో దూకింది ఆమె.
ఆమె మరి అన్న మీద ఏదో వ్యతిరేకంగా ఏ చెబుతుంది అది.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడా? ఎన్ని సీట్లు గెలవచ్చు బాబాయ్?
మళ్ళీ
175 ఉన్నాయి కదా, ఎన్ని సీట్లు గెలవచ్చు?
ఎన్ని 150 అనుకున్నాం కానీ లేదో అయ్యా 2 కానీ 3 కానీ తగ్గొచ్చు.
150 పైనే
సీఎం మాత్రం జగన్ పక్కా.
పెరగతాయి.
డబ్బులా ఎవరైనా ఇస్తున్నారంటే చెప్పండి, నేను వెళ్తాను. మేము పార్టీ కోసం వచ్చాము, అభిమానంతో వచ్చాము. జగన్ అన్నానంటే ప్రాణం. అది అన్నీ బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి.
పథకాలు అన్నీ బాగున్నాయమ్మా? ఏమేమి వస్తున్నాయి పథకాలు?
అమ్మఒడి వచ్చింది, పెన్షన్ వస్తుంది, మాకు మా అమ్మగారికి పెన్షన్ వస్తుంది. మా కుటుంబంలో మాకు ఎక్కడ కూడా సెంటు భూమి లేదు, నా పేరు మీద స్థలం వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే 100 పార్టీలు కలిసి వచ్చిన మా జగన్ అన్నట్టు అటువైపు ఉంటాడు.
pawan kalyan తెలుసా?
తెలుసు, సినీ ఫీల్డ్.
సీఎం అయితే అంటుంది, సీఎం అయితే అంటుంది.
నేను అనుకోవచ్చు నేను కూడా సీఎం అవుతానని. అవుతానా? ఎవరి ఆలోచన వాళ్ళవి, ఎవరి టాలెంట్ వాళ్ళది. జగన్ అన్న ప్రజల కోసం వచ్చాడు, ఎవరో వస్తే రాలా, దేవుని నమ్ముకొని జనం కోసం వచ్చాడు. జనంలో ఉన్నాడు. అది పక్కా గెలుస్తాడు, మేము గెలిపించుకుంటాము.
మళ్ళీ గెలుస్తాడా పక్క?
అది
చంద్రబాబు, pawan kalyan వీళ్ళు ఎవరు నమ్మరంటావా?
వాళ్ళందరూ వస్తారమ్మా, 100 మంది వస్తారు. 100 మంది వస్తే ఏంటి ఉపయోగం? నిలబడి మగోడల్లే నిలబడి చేసేవాడు కావాలి.
స్వయాన జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టికే స్వయాన నరేంద్ర మోడీ పార్టీలో కలిసిండు వేరే పార్టీతో, మరి భయం అవుతుందా మీకు అని చెప్తున్నాడు.
సింహం కుక్కలుగా.
మాకు అసలు భయమే లేదు. 100 మంది వచ్చినా మేము జగన్ నమ్మిటి మేమున్నాము. అది మేమున్నాము జగన్ నమ్మిటి. లేబర్ ఉంది, లేబర్ నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు కూడా వమ్ముతారు. దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఎక్కడ తగ్గేది లేదు, దేవుడు గెలిపించుకుంటాడు. మా జగన్ మళ్ళీ సీఎం.
రైట్, thank you అమ్మా. Good, very good.
ఒక 45, 40 కిలోమీటర్లు.
ఎప్పుడు వచ్చారు?
మేము 2:30కు వచ్చాం.
2:30కు వచ్చావు. ఇంకా ఇంకా ట్రాఫిక్ ఉందా?
ఇంకా ట్రాఫిక్ అసలు వెళ్ళలేని పరిస్థితి. బస్సులు కనీసం 2 కిలోమీటర్ల దూరంలో పెట్టి నడిచి వెళ్ళి పడిగోలు పడి కూర్చున్నాం ఆయన కోసం.
ఇప్పుడు నిజంగా చెప్పు బాబాయ్, నీకు డబ్బులు ఇస్తే వచ్చావా, మందు తప్పితే వస్తావా, ప్రేమతో వచ్చావా?
డబ్బులా ఆయన దగ్గర మేము డబ్బులు తీసుకునేది ఏంది? ఇష్టంతోనే వచ్చాము, ఇష్టంతో వచ్చాము.
ఇష్టంతో వచ్చావా?
అందుట్లో నేను కర్లపాలెం మండలం వైఎస్ఎంపీపీని.
జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఎన్ని సీట్లతోనూ అధికారంలోకి వస్తాడు, సీఎం అవుతాడా కాడా?
175కి 175 కంపల్సరీకి వస్తాయని మా నమ్మకం.
నో డౌటా? నో డౌటా?
No doubt.
Chandrababu Pawan Kalyan వద్దంటావా?
వాళ్ళేం మనుషులు, వాళ్ళు బుస్సు మనుషులు, ఎవరు నమ్మరు వాళ్ళని.
నమ్మరా? నమ్మరా ప్రజలు? నమ్మే అవకాశాలు లేవా?
నమ్మే అవకాశం ఎట్టి పరిస్థితులు లేవు. ఏమి ఇచ్చారు వాళ్ళు? అట్లా బూటకం మాటలు చెబుతారు అంతే.
అంతే అంటావు. ఏం చేసేది లేదు, లేదు.
చేసేది లేదు, ఏం లేదు.
మళ్ళీ జగన్ వస్తేనే బాగుంటుందా?
జగన్ వస్తేనే చూడు, ఆయన వస్తున్నాడంటే వర్షం ఇప్పుడు అంతకాలం నుంచి లేదు కదా, ఆయన వస్తున్నాడంటే ఇప్పుడు వర్షం పడ్డది చూడు. అసలు అది అది
అంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి వర్షం పడుతుంది, తర్వాత ఏ సీఎంకు వల్లే, తెలంగాణలో కానీ ఆంధ్ర, మహారాష్ట్ర, కర్ణాటక ఇక్కడ వల్లే, మళ్ళీ జగన్
ఎక్కడ లేదు. జగన్ వచ్చినాకనే ఇప్పుడు పడ్డది.
జరిగింది. పిల్లలకి చదువుకోవడానికి డబ్బులు వేసాడు, వృద్ధా పెన్షన్లకు కానీ మాకు 18,000 వేసాడు, మంచిగానే చేసాడు.
గట్టిగా మాట్లాడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నారంటే, మీరు ఇట్లా మీటింగ్లకు వస్తున్నారు కదా, మీకు డబ్బులు ఇచ్చి మందు పోసి పంపిస్తారు అందరిని అని చెప్తారు. నిజంగా నువ్వు ప్రేమతో వచ్చావా మీటింగ్కి?
నేను ప్రేమతోనే వచ్చా.
ఏ ఊరు నుంచి?
రవీంద్రపాడు.
మీ పేరు ఏం పేరు?
కిరీటం.
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఆ ఊరు? సుమారు అంటే సుమారు టైం ఎంత పట్టచ్చు?
తెలియదండి నాకు.
1 అవర్ సుమారు గంట పట్టింది. జగన్మోహన్ రెడ్డిని చూసావా? ఇంత దూరం వచ్చావు?
ఇంకా చూడాల, మా ఊరు వచ్చాడు, మా ఊర్లో చూసాం.
మళ్ళీ ఆయన కూడా చూద్దామని మళ్ళీ వచ్చావా?
మళ్ళీ చూద్దామని వచ్చాం.
అంత ప్రేమనా జగన్ అన్న అంటే?
ప్రేమే, మా కొడుకు లాంటి వాడు మంచి చేసాడు మాకు అని చూడాలని వచ్చాం.
ఎందుకంత?
అది
అన్ని పథకాలు వస్తున్నాయి? ఏమేం పథకాలు వస్తున్నాయి?
పిల్లలకి, చదువుకునే పిల్లలకి వేసాడు, ముసలి వాళ్ళకి డబ్బులు వేసాడు, 40 సంవత్సరాల వాళ్ళకి 18,000 వేసాడు, డ్వాక్రా రుణ మాఫీలు చేశాడు, మంచిగా చేశాడండి మాకు.
అంతా బాగుందా?
బాగుందండి.
చంద్రబాబు కావాలా, జగన్మోహన్ రెడ్డి కావాలా మీకు?
జగన్మోహన్ రెడ్డి కావాలి.
జగన్.